మొదట్లో చాలామంది రారు అని అనుకున్నాం, కానీ నిదానంగా క్లాసికల్ డ్యాన్స్కి అడ్మిషన్స్ పెరగడం చూసి మాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఈ రోజుల్లో పిల్లల్ని ఇలా తల్లిదండ్రులు ప్రోత్సహించి భారతీయ సంస్కృతికి సంబంధించిన kuchipudi లాంటి నృత్యాలు నేర్పించి ఇలాంటి చిన్న చిన్న పిల్లల్ని కూడా ఈ classical dance ట్రైనింగ్ తీసుకురావడం, వాళ్ళు మేము చెప్పిన మాటలు విని చాలా శ్రద్ధగా నేర్చుకొని వాళ్ళ జీవిత స్థాయిలో కూడా క్రమశిక్షణతో ఉండడానికి ఈ classical dance అనేది ఎంతో ఉపయోగపడుతున్నట్లు మాకు అనిపిస్తుంది. ఈ క్లాసికల్ డ్యాన్స్కి రోజు రోజుకి చాలా ఆదరణ పెరుగుతుంది. ఈ సమ్మర్ క్యాంప్లో మరింత మంది తల్లిదండ్రులు ఈ క్లాసికల్ డ్యాన్స్లో వాళ్ళ పిల్లల్ని చేర్పించి వాళ్ళ భవిష్యత్తుకి క్రమశిక్షణ ఉపయోగపడేలా చూసుకుంటారని కోరుకుంటున్నాం.
నా పేరు లిఖిత. నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. ఎన్ఎస్ఎన్ అకాడమీలో 1 ఇయర్ నుంచి నేర్చుకుంటున్నాను. 1 ఇయర్ నుంచి classical dance నేర్చుకుంటున్నాను. ప్రోగ్రామ్ పార్టిసిపేట్ చేసినాను. అలాగే అవార్డ్స్ తెచ్చుకున్నాను. నాకు చాలా హ్యాపీగా ఉంది.
నా పేరు రుషిక. నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. నేను ఎన్ఎస్ అకాడమీలో classical dance 1 ఇయర్ నుంచి ట్రైనింగ్ తీసుకుంటున్నాను. నేను చాలా ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేసి అలాగే చాలా అవార్డ్స్ కూడా తీసుకున్నాను.
నా పేరు జీ నాగరిషిత. నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. నేను ఎన్ఎస్ఎన్ అకాడమీలో 1 ఇయర్ నుండి ట్రైనింగ్ తీసుకుంటున్నాను. నేను classical dance నేర్చుకుంటున్నాను. నాకు చాలా హ్యాపీగా ఉంది నేర్చుకుంటున్నందుకు. నేను చాలా ప్రోగ్రామ్స్లో కూడా పార్టిసిపేట్ చేస్తున్నాను.
నా పేరు లాస్య. నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను. నేను సమ్మర్ హాలిడేస్లో టైం వేస్ట్ చేయకుండా classical dance నేర్చుకుంటున్నాను. నేను పర్ఫార్మెన్స్కి వెళ్ళినప్పుడు చాలా అవార్డ్స్ కూడా వచ్చినాయి. మా గురుగారు పేరు మనోహర్ సార్.